ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము రాశి ఫలితాలు. మరి మేషరాశి వారికి ఈ జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాము. నెలవారీ రాశి ఫలం 2024 ప్రకారం మేషరాశి వారికి జూలై నెల అనుకూల ఫలితాలను తెస్తుంది. బృహస్పతి రెండవ ఇంట్లో కూర్చున్నప్పుడు కుటుంబ జీవిత విషయాలలో మంచి విజయాన్ని ఇస్తుంది. 16న సూర్యుడు కర్కాటక రాశిలో మీ నాలుగవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మీరు సవాళ్లలో తగ్గుదల అనుభూతి చెందుతారు మరియు మీరు మీ అధ్యయనాలపై ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. మేషరాశి స్థానికుల కుటుంబానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మాసం ప్రారంభం నుండి మొదటి ఇంట్లో కూర్చున్నప్పుడు కుజుడు మీ నాలుగో ఇంటిని చూస్తాడు. దీనిని కారణంగా కొన్ని చిన్న ఉద్రిక్తతలు సంభవించవచ్చు. కానీ కుజుడు యొక్క అంశం మీకు ఏదైనా ఆస్తిని మంజూరు చేయవచ్చు. మేము మీ ఆర్థిక జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల హెచ్చుతగ్గులలో నిండి ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి. శని యొక్క తిరోగమన స్థానం కారణంగా మీరు మీ ఆదాయాన్ని రోజురోజుకు పెంచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ నెల ఆరోగ్య దృక్కోణంతో అనుకూలంగా ఉండవచ్చు. 12వ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల మాసం ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. దీని కారణంగా చిన్న గాయం సంభవించవచ్చు లేదా మీరు ఏదైనా శస్త్రచికిత్సకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శని యొక్క తిరోగమన కోణం 12వ ఇంట్లో ఉంటుంది. దీని కారణంగా మీరు మీ ఆరోగ్యంలో చిన్న హెచ్చుతగ్గులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవటము, ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళి చదువుకోవడము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.